నేను మా ఫ్రెండ్ నేను ప్రవీణ్ కుమార్, జితేంద్ర ఇద్దరం కలిసి కళాక్షేత్రం అనే ఆర్ట్ స్టూడియో స్టార్ట్ చేసినాం సార్. అది స్టార్ట్ చేసిన తర్వాత మేము కూడా అదే స్టేజ్ నుంచి వచ్చినాం. అంటే మేము కూడా ఫ్రీగా నేర్చుకున్నాం, గవర్నమెంట్ స్కూల్లో చదివి మేము కూడా ఫ్రీగా నేర్చుకున్నాం. మేము కూడా మాస్టర్స్ ఎంఎఫ్ఏ పెయింటింగ్ చేస్తాం, ప్రింట్ మేకింగ్. నేను కురుక్షేత్ర యూనివర్సిటీలో, తను తెలుగు యూనివర్సిటీలో మాస్టర్స్ చేస్తాం ప్రింట్ మేకింగ్లో. అయితే మేము కూడా అలా నేర్చుకున్నాం. మేము కూడా అలాగే పిల్లలకి నేర్పేయాలని మేము కూడా అత్తాపూర్లో, నేను అత్తాపూర్లో ఉంటాను. అయితే నేను కూడా అక్కడ ఒక గవర్నమెంట్ స్కూల్లో పిల్లలకి అందరికీ తీసుకొచ్చి ఫార్టీ ఫైవ్ డేస్ ఫ్రీగా, మనకి బిఎఫ్ఏలో వన్ ఇయర్ కోర్స్ ఉంటుంది కదా, అది మనం ఫార్టీ ఫైవ్ డేస్లో డిజైన్ చేసి వీళ్ళకి పెయింటింగ్లో water colour and crayons and ఇంకా అక్రిలిక్ కలర్స్, ఇంకా ప్రింట్ మేకింగ్ అనే టెక్నిక్ నేర్పించాం, ఇంకా పాటరీ మేకింగ్, ఇంకా క్లే మోడలింగ్, ఇంకా ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ ఇలాంటివి చాలా నేర్పించినాం సార్ మనం ఫార్టీ ఫైవ్ డేస్లో. మనకి దీనికి సహకరించిన మామిడి హరికృష్ణ గారు, డిపార్ట్మెంట్ ఆఫ్ లాంగ్వేజ్ అండ్
నా పేరు ఆముదాల జితేంద్ర. నేను పురుషోత్తం తెలుగు యూనివర్సిటీలో మాస్టర్స్ కంప్లీట్ చేశాను. మాస్టర్ ఆఫ్ ప్రింట్ మేకింగ్ చేశాను. అయితే ఇక్కడ మా మోటివ్ ఏంటంటే, మా కళాక్షేత్రం ఆర్ట్ స్టూడియోస్ మా మోటివ్ ఏంటంటే గవర్నమెంట్ స్కూల్ పిల్లలకి, మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి ఆర్ట్ని ఇంట్రెస్ట్ ఉన్న పిల్లలకి ఆర్ట్ నేర్పిద్దామని ఒకటొక మోటివ్ తోటి మేము స్టార్ట్ చేశాము. దీని దీనికి మేము ఇక్కడ ఈ డిస్ప్లే చేయడానికి మాకు Government of Telangana culture department sir, director sir Mamidi Harikrishna sir మాకు చాలా సపోర్ట్ చేశారు. సో అదేవిధంగా మేము నెక్స్ట్ కూడా clay modelling and pottery making workshop కూడా స్టార్ట్ చేస్తున్నాము ఈ ఎగ్జిబిషన్ నెక్స్ట్. సో ఎవరికైనా నాకు ఓవరాల్గా ఏంటంటే హరికృష్ణ సార్ చెప్పినట్టు కళ కళ కళాకారులు మేము workshop forty five days summer camp చేసాము. ఫార్టీ ఫైవ్ డేస్ వాళ్ళకి మొత్తం మేమే మెటీరియల్స్ అన్ని ప్రొవైడ్ చేసి వాళ్ళని డైలీ ఇవన్నీ works, painting, print making, sculptor and pottery making.